జ్ఞానవాపి మసీదులో పూజలు చేసేందుకు హిందువులకు అనుమతిని ఇస్తూ వారణాసి కోర్టు తీర్పునిచ్చింది. జ్ఞానవాపి మసీదు లోపల మూసి ఉన్న వ్యాస్కా టెఖానా లోపల హిందువులు పూజలు చేసుకోవచ్చునని తెలిపింది. రాబోయే ఏడు రోజుల్లో అవసరమైన ఏర్పాట్లు చేయాలని కోర్టు జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించింది. ఈ తీర్పుతో మసీదు ప్రాంగణంలో హిందూ దేవతల విగ్రహాలు ఏర్పాటు చేసి వారం రోజుల్లో పూజలు ప్రారంభిస్తామని కాశీ విశ్వనాథ్ ట్రస్టు చెప్పింది. ఇది హిందువుల అతిపెద్ద విజయమని కాశీ విశ్వనాథ్ ట్రస్టు చెబుతోంది. అయితే ఈ కేసు విజయానికి ముఖ్య కారణం హిందూ సంస్థల వాదనలకు బలం చేకూర్చేలా Archaeological Survey of India A S I తన నివేదికను ఇవ్వటమే అని అందరూ నమ్ముతున్నారు. ప్రస్తుతం ఉన్న నిర్మాణానికి ముందు అక్కడ పెద్ద హిందూ దేవాలయం ఉండేదని, ఆ హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్టు తెలిపింది. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్టు తెలిపింది. కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపిలో ఏఎస్ఐ సర్వే నిర్వహించి ఆ నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరుపక్షాలకు అందించింది. Archaeological Survey of India A S I సమర్పించిన ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల నివేదికలో మసీదు కంటే ముందు ఒక హిందూ దేవాలయం ఉందని, దానిని కూల్చివేసి మసీదును నిర్మించినట్టు కనుగొంది. పదిహేడవ శతాబ్దంలో హిందూ దేవాలయ నిర్మాణాన్ని కూల్చివేసి ఆ శిథిలాలు మసీదు నిర్మాణానికి ఉపయోగించినట్టు ఏఎస్ఐ కనిపెట్టింది. హిందూ దేవతలు, దేవతల అవశేషాలు రెండు నేలమాళిగల్లో కనుగొనబడ్డాయి. ఏఎస్ఐ నివేదికలో మసీదు యొక్క పశ్చిమ గోడ హిందూ దేవాలయంలో భాగమని నిర్ధారించింది. ఆలయాన్ని కూల్చివేయటానికి ఆర్డర్ తేదీ రాతిపై పర్షియన్ భాషలో ఉన్నట్టు సర్వేలో తేలింది. మహాముక్తి మండపం అని రాసిన రాయి కూడా బయటపడింది. ఆలయ స్తంభాలను కొద్దిగా మార్పులు చేసి కొత్త నిర్మాణంలో ఉపయోగించినట్టు ఏఎస్ఐ నివేదిక పేర్కొంది. స్తంభాలపై చెక్కిన చెక్కులను తొలగించే ప్రయత్నం కూడా చేశారు. అటువంటి ముప్పై రెండు శాసనాలు కనుగొనబడ్డాయి. ఇవి పురాతన హిందూ దేవాలయానికి చెందినవని తేలింది. కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపి మసీదు ఏఎస్ఐ సర్వే నిర్వహించారు. డిసెంబర్ పద్దెనిమిదిన వారణాసి జిల్లా కోర్టులో ఏఎస్ఐ తన నివేదికను సమర్పించింది. జనవరి ఇరవై నాలుగున ఏఎస్ఐ నివేదికను సమర్పించాలని ఇరుపక్షాలను కోర్టు ఆదేశించింది. పదహారు వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ రెండున ఆలయాన్ని కూల్చివేసినట్టు ఏఎస్ఐ తన నివేదికలో చెప్పింది. హిందూ దేవాలయ శిథిలాలను ఉపయోగించి మసీదు నిర్మించబడిందని, ఆలయ ఉనికికి సంబంధించి ముప్పై రెండుకు పైగా ఆధారాలు లభించాయని స్పష్టం చేసింది. దేవనాగరి, కన్నడ, తెలుగు గ్రంథాల నుండి ఆధారాలు లభించాయన్నది. జనార్దన్ రుద్ర, ఉమేశ్వర్ పేర్లలో శాసనాలలో కనుగొనబడ్డాయని, ఆలయ స్తంభాలపై మసీదు నిర్మించినట్టు తన నివేదికలో వెల్లడించింది. ఈ ఆధారాలను పరిశీలించిన వారణాసి కోర్టు జ్ఞానవాపి మసీదులో పూజలు చేసేందుకు హిందువులకు అనుమతిస్తూ తీర్పునిచ్చింది. దీంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య మసీదు లోపల హిందువులు పూజలు చేసుకునేందుకు ఏర్పాట్లు చేస్తోంది వారణాసి అధికార యంత్రాంగం.